Hi friends, Pothabathini Lalitha vlog చూడండి. కోడిగుడ్లు మనం పులుసు పెట్టుకుందాం. ఎందుకంటే చుట్టాలు వచ్చినప్పుడు మనకు దగ్గర ఉండేది కోడిగుడ్లే కాబట్టి గబుక్కుని వెళ్ళి తెచ్చుకోలేము చికెన్ అది. దాన్ని మనం ఎలా వండుకోవాలో చూడండి. వెరైటీగా వండుకోవచ్చు, చేపల పులుసులాగా ఉంటుంది. కోడిగుడ్లు కడుక్కొని పొయ్యి మీద పెట్టి ఒక ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. కోడిగుడ్డు తొన అదంటే చెక్కు కూడా బాగా వస్తుంది. ప్లస్ చూడండి, చిన్న అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క కూరని బట్టి వేసుకోండి. నాలుగు ఎల్లుల్లి చిన్నులపాయ రెబ్బలు, రెండు జీడిపప్పులు వేస్తున్నానండి గుజ్జు కోసం. ఒక ఉల్లిపాయ చెక్క, మీ ఇష్టం, మీ కూరని బట్టి వేసుకోండి. నేను ఇద్దరు మనుషులకి చేస్తున్నాను. రెండు పచ్చిమిరకాయలు, ఒక్క టమాటా మిక్సీ వేసుకుందామండి. వేసుకొని పక్కన పెట్టుకున్నామండి. చూడండి, మెత్తగా అయిపోయింది పేస్ట్ లాగా. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకొని, బాగుంటుందండి కూర కూడా సూపర్గా ఉంటుంది. కోడిగుడ్లు మజ్జిగ కొంచెం చీల్చుకున్నామండి, ఉప్పు కారం పట్టిద్ది. అలా అయితే చూసారా, చుట్టాలు వచ్చినప్పుడు గబగబా అయిపోయేదండి. చాలా బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. పులుసుగా చేపల పులుసులాగా ఉంటుంది. మనం అప్పటికప్పుడు చేపల కూరలో వండుకున్నట్టు ఉంటుందండి. కోడిగుడ్డు వేపి తీసేసుకుంటున్నాం, దోరగా వేపుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అట్లా వేపుకోవచ్చు. ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలు కోసుకొని వేసుకుంటున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు వేగుతున్నాయి. కొంచెం పసుపు, కొంచెం సాల్టు కలుపుకుంటున్నామండి. మూత పెట్టేసుకున్నాం. సన్న సగం మీద మగ్గిపోద్దండి సిమ్లో పెట్టేసుకుంటే. చూసారా, ఏగిపోయింది చక్కగా. అంత ఉల్లిపాయ తగ్గిపోయింది ఏగిపోయేసరికి. ఇప్పుడు మనకి మనం మిక్సీ వేసుకున్న ముద్ద ఉంది కదండి, ఆ ముద్ద వేసేసుకుందాం. కొంచెం అన్నం కలుపుకున్న కలిసిద్దండి. ఎప్పుడు వెరైటీగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి చేసుకోవచ్చండి ఇలాగా. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా కూర చేపల పులుసు తిన్నంత ఫ్లేవర్ వస్తుందండి. అది బాగా ఆయిల్ వేగాలండి. బాగా వేగినాక మనం సరిపడంత కారం, ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి చూసి కారం వేసుకోండి. నేనైతే స్పూన్ కారం వేసుకున్నాను. మీ కూరని బట్టి మీరు వేసుకోండి. బాగా నూనెలో వేగిందండి. వేగినాక మనం కడిగిన వాటర్ ఉంటే అది కూడా పోసుకున్నాము. ఇప్పుడు చింతపండు గుజ్జు పిసుక్కొని అండి, ఒక్కరు ఒక రెబ్బ పిసుకొని దాంట్లో వేసుకుంటున్నామండి. చిన్న నిమ్మకాయ అంత, మా నేను నా కూర సరిపడే అంత, మీకు ఎంత కావాలో అంత చేసుకోండి. ఎందుకంటే ఇంక దీంట్లో బెల్లం కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. కోడిగుడ్లు కట్ చేసిన వేగినవి ఉన్నాయిగా అవి వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాం కదా, తీయగానే ఉంటుందండి, సరిపోద్ది. పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా ఉడికిపోయిందండి. దాన్ని కరివేపాకు కొత్తిమీర వేసేసుకోవచ్చు.
చూడండి, ఆయిల్ పైకి వచ్చేసేసింది. చూసారా, అంటిగిరి అయిపోయిందండి కోడిగుడ్లు పులుసు అయిపోయిందండి. పావు గంట కూడా పట్ల, పది నిమిషాలు. సర్వే చేసేసుకుందామండి, గిన్నెలో తీసేసుకుందాం. మనకి చుట్టాలు వచ్చినా సడన్గా మనకి తినాలని, నోరు బాగోలేదని తినాలనిపించినప్పుడు ఇలా వండుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends. బాగుంది కదా.